హనుమంతాపురం మన మాజీ ఎమ్మెల్యే గెస్ట్ హౌస్ దగ్గరికి మేము రావడం జరిగింది మద్దూరు ఎంపీపీ కృష్ణారెడ్డి బద్రప్రీడ కృష్ణారెడ్డి ఉమ్మడి మండలం నుంచి మా దళితులు గరీబు దళితుల దగ్గర దళిత బంధు స్కీము ఎం సీఎం గారు మంచి ఉద్దేశంతో పేద నిరుపేదలు వాళ్ళ దళితులను పట్టించుకునే నాదులు లేరు వాళ్ళు ఇంకా వెనకబడ్డ జాతిగానే ఉంటుందనే ఒక ఆలోచనతో దళిత బంధు అనే స్కీమ్ పెడితే మంచి ఉద్దేశంతో పెడితే దాన్ని మిస్యూజ్ చేసి దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది మనిషికి లక్ష రూపాయల లెక్క అరవై రెండు మంది దగ్గర మా ఉమ్మడి మండలం దగ్గర మా దగ్గర తీసుకున్నాడు తీసుకొని వాళ్ళను ఇబ్బంది పెడతాడు ఇప్పుడు గవర్నమెంట్ పోయింది పథకం పోయింది వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇస్తే సరిపోద్ది అంటే రకరకాల మాటలు మాట్లాడుకుంటూ మాకు టైం ఇవ్వకుంటూ దొరుకుతలేడు ముఖం సాటేస్తాడు హైదరాబాద్ ఇంటిపైన దొరుకుతలేడు ఫోన్లు లావాడతలేడు దేనికి రెస్పాన్స్ అవుతలేడు చాలా ఇబ్బంది పెడతాడు వీళ్లకు వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇస్తే సరిపోతుంది వాళ్ళ డబ్బులు తీసుకుంటే కూడా మనకు మంచి జరగదు భగవంతుడు అనేటువంటి ఉంటాడు అసంటోళ్ళ గరీబుల డబ్బులు తీసుకుంటే కూడా చాలా నష్టపోతుందన్న ఇచ్చేసేయాలని చెప్తుంటే ఇప్పుడు అప్పుడు దాటేసి లాస్ట్కు మొన్న ఎమ్మెల్యే విషయంలో నేను ఆ ఎమ్మెల్యే గారికి సహకరించిన అనే ఒక ఉద్దేశంతో నన్ను దృష్టిలో పెట్టుకొని నా మండలం వారికి నన్ను ఇబ్బంది ఇబ్బంది పెడుతుండే మిగతా మండలాలలో మరి ఏం చేస్తుండనేది మనకు తెలియదు వాళ్ళు కూడా ఇది దాంతో బయటకు వస్తారేమో ఇవాళ ఇస్తారు ఏపిస్తా అనుకుంటే దాటేసే అలవాటు బాగున్నది ముతులడికి నేను ఎందుకంటే మొదటి నుంచి ఆయన దగ్గర సుష్యునిగానే పనిచేసిన ఇలా సుష్యునిగా పనిచేసినందుకు నాకు ఎందుకు పనికి రాకుండా చేసిండు రాజకీయంగా నన్ను ఇబ్బంది పెడదామని ఈసాంటి ఇబ్బంది పెడతాడు వాళ్ళే వాళ్లకు డబ్బులు ఇస్తే సరిపోతుంది నువ్వు అనవసరంగా డబ్బులు ఇవ్వకుండా మాత్రం చాలా నష్టపోతావు బిడ్డ అనవసరంగా వాళ్ళకి ఇచ్చి ఆ గరీబోల ఉసురు తల్లితే కూడా మనకు మంచిది కాదు మనం పెద్ద సామాజిక వర్గంలో పుట్టినాం రెడ్డి సామాజిక వర్గంలో పుట్టినాం నలుగురికి ఆదర్శంగా ఉండాలి రెడ్డి అన్నట్టు కానీ ఇట్లా ముంచొద్దు వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇస్తే సరిపోతుందని కోరుకుంటూ ఇవాళ ఇక్కడికి వచ్చినాం మేము ఇక్కడే ఉన్నామని అనుకుంటున్నాం ఇవాళ ఈడికి వస్తాడని చెప్తే వచ్చినాం మేము ఇంతవరకు కూడా ఇక్కడ వస్తలేడు అడ్వాన్స్గానే వాళ్ళకి పోలీసు వాళ్ళకి ఇచ్చి పోలీసు వాళ్ళని తెప్పించుకున్నాడు నువ్వు దొంగవు కాదు లంగావు కాదు లుచ్చావు కాదు నువ్వు ఎందుకు పోలీసు వాళ్ళని పిలిపించుకున్నావు మేము కొట్లాడక రాలే కదా మేము వచ్చింది ఆ బాధితులు వచ్చారు నన్ను కోరుకొని వచ్చిండ్రు ఒక ప్రజాప్రతినిధిగా నేను ఉన్నా కాబట్టి వచ్చి కోరుకొని వచ్చిర్రు అడుగుదామని వచ్చినావు ఇస్త తీసుకొని పోదామని వచ్చినావు నీకు ఈ పైసలు దేనికైతే నీకు అనవసరంగా వాళ్ళని ఇబ్బంది పెడితే మంచిది కాదు ముత్తిరెడ్డి గారు మర్యాదపూర్వకంగా వాళ్ళకి డబ్బులు ఇస్తే బాగుంటుంది లేకపోతే ఈ ఈ ధర్నా మేము స్టేట్ లెవెల్లో తీసుకుపోతాం నిన్నైతే వదిలిపెట్టేది లేదు టీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేయించే దాకా కూడా మేము నిద్రపోము ఈ దళితులు ఉసురుగలిగితే నేను ఎందుకు రాజకీయంగా మీ బిడ్డతో పెట్టుకొని టికెట్ పడగొట్టుకున్నావు ఇలా వీళ్ళతో పెట్టుకుని ఆయన పతనాన్ని మొత్తం నీ జీవితాన్ని నాశనం చేసుకోకు నేను మర్యాద ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులు